సమీపించరాని తేజస్సులో నీవు వసించు వాడవైనా మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. యేసయ్యా, నీ ప్రేమెంతో బలమైనది. యేసయ్యా, నీ కృప ఎంతో విలువ. మితిలేని నీ ప్రేమ గతిలేని నన్ను చూచి నా స్థితి మార్చినది, నన్నే శృతిగా చేసినది.
మితిలేని నీ ప్రేమ గతిలేని నన్ను చూచి నా స్థితి మార్చినది, నన్నే శృతిగా చేసినది.
తులువకు విలువను నొసగితివే, తులువకు విలువను యేసయ్యా నీ ప్రేమెంతో బలమైనది. యేసయ్యా నీ కృప ఎంతో విలువైనది. యేసయ్యా నీ ప్రేమెంతో బలమైనది. యేసయ్యా నీ కృప ఎంతో విలువైనది. ధరయందు నేనుండ చెరయందు పడియుండ పరమున దాచితివే, నన్నే పరమున చేర్చితివే.
దేవునికి మహిమ కలుగునుగాక. అందరము లేచి నిలబడి నలభై తొమ్మిదవ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర భాగముగా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మన మధ్యలో సహోదరి కృపా గారు ముందుకు వచ్చి ఒక వచనం వారు, ఒక వచనం మనం కలిసి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామ్స్ ఫార్టీ నైన్, నలభై తొమ్మిదవ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర రీతిగా దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
కిషోర్ ఆన్, కిషోర్ ఆన్లో ఉంది చూడు.
సర్వజనులారా ఆలకించుడి. నా నోరు విజ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును.
నా కొరకు పొంచు వారి దోషకృత్యములు నన్ను చుట్టుకొనినప్పుడు ఆపత్కాలములలో నేనేలా భయపడవలెను? ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికిని తీరక ఉండవలసినదే.
ఎంత? ఫార్టీ
వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. తమ ఇండ్లు నిరంతరం నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారు అనుకొందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటలను బట్టి వారిని అనుసరించు వారి వారికిని ఇదే గతి. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును.
అన్నా అడగను.
వాడు చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు.
ఎన్నో వచ్చా ఎన్నది ఎన్నో కీర్తన గ్రంథం? ఫార్టీ టూ
అతడు తన పితరుల తరములకు చేరవలెను, వారు మరి ఎన్నడూను వెలుగు చూడరు. దేవుడు తన వాక్యం దీవించును.
దయచేసి కూర్చుందాం. ఈ సమయంలో మరి సూర్యప్రకాష్ గారు, సంఘ పెద్ద గారు ముందుకొచ్చి విజ్ఞాపన ప్రార్థనలో నడిపిస్తారు.
అయిపోయింది. ఏమయ్యా నువ్వు ఫార్టీ ఫోర్ అంటావు?
ప్రార్థన చేసుకుందాం. కృపావతి అయినటువంటి మా గొప్ప దేవ, మహోన్నతుడ, మహాశక్తివంతుడ, బైబిల్ స్తోత్ర ప్రార్థన మా సంవత్సరాలు
వచ్చిందా?
పాపములను అల్ప బలహీనత సమీపింపబడిన చేసిన ముఖ్యమైన స్తుతులు హృదయపూర్వక చేత, దర్శనముల చేతను, నాయన చూపులు దృష్టిలో చేతను, నాయన మేము పాపము చేతను దేవా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, నీకు వందనాలు బట్టి నీకు వందనాలు.
ఏది? ఏ వైరు దాంట్లోనే ఉంది కదా బయటగా కట్ చేయదని.
నీకు వేల వందనాలు.
కిషోర్ సౌండ్ పెంచరా.
స్తుతించి నోటి మాట చేత సమస్త సృష్టిని సృష్టించి నాయన ప్రతి జీవిని మరి పిలిపించి నాయన ఆహారం ఇచ్చి కృపా సమయాన్ని ప్రార్థన ప్రార్థన మీ స్తుతి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం మా తండ్రి. నీకు ఎంతగానో నమ్మదగిన దేవుడు నాయన, మా కార్యాలు రక్షించుకున్నటువంటి దేవుడు నాయన, యెహోవా ఈరేగా ఉన్నటువంటి దేవుడు నాయన, మా పక్షాన నాయనా నువ్వు ఓడిపోతున్నప్పుడు నీ వైపు చూసినప్పుడు నాయన నీవు మా పక్షాన నిలబడి జయమును అనుగ్రహిస్తున్నటువంటి జయశాలి అయినటువంటి దేవుడు నిస్సి అయినటువంటి దేవుడు నాయన, నీకు స్తోత్రం తెలియజేస్తున్నాం తండ్రి. నాయన మా యొక్క సమాధానం లేని స్థితిలో ఉన్నప్పుడు నాయన మా యందు సమాధానాన్ని నాయన నువ్వు కలిగిస్తున్నావు. నాయన నువ్వు షాలోము దేవుడు అయినటువంటి దేవుడు మా స్తుతి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. వ్యాధి బాధల చేతను ఇబ్బందుల చేతను అనారోగ్యం చేతను బాధపడుతున్నటువంటి నేనున్నాను, నీ శక్తి మా పక్షాన నాయన స్వస్థపరచు యెహోవాగా ఉన్నటువంటి మా వాగ్దానం తండ్రి దేవా, నీకు స్తుతి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం మా తండ్రి. కృతజ్ఞత తెలియజేస్తున్నాం తండ్రి. మా నిమిత్తమై మా కృపను దయచేస్తున్నాం. నీ స్తుతి లేచి ఆరాధన రాని దేవుడు, నీకు స్తుతి వందనాలు. మా పక్షాన నాయన మరి తండ్రి దేవా జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవా, నీకు నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఉదయకాలాన మీ సన్నిధిలో చేరగలిగేటువంటి కృపను, దయను, ప్రేమను మీరు హెచ్చించి మాకు దినములు పొడిగించి మీ సన్నిధానంలో చేరగలిగేటువంటి కృపను చేసినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం మా తండ్రి. ఇదంతా మా వ్యక్తిగత గొప్పతనం వల్ల, యోగ్యత వలన కలగలేదని మేము ఒప్పుకుంటూ మిమ్మల్ని కీర్తిస్తున్నాం, కొనియాడుతున్నాం తండ్రి. నా మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డగా తండ్రి నాయన చేసుకుంటూ మురికి వంటి మమ్మల్ని తండ్రి మీరు మీ యొక్క కల్దాసి రక్తం చేత శుద్ధీకరించడానికి ఇష్టపడి మమ్మల్ని హక్కును చేర్చుకున్నటువంటి కరుణామయుడైనటువంటి దేవా, మీకు స్తోత్రం తెలియజేస్తున్నాం. ఉదయకాలం మా తండ్రి సంఘంగా మీ సన్నిధిని కనబడుతున్నప్పుడు నాయన, సంఘపక్షాన నాయన మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. నాయన మరి సంఘంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి విభాగాలను బట్టి మీకు వందనాలు. నాయన మరి sunday స్కూల్ నాయకుడు అయినటువంటి దానిని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. నాయన వారిని మీరు చక్కగా మరి చూసుకున్నట్లుగా ఉండి అగ్ని మీ కాపుదల, మీ దయను పిల్లల పక్షాన ఉంచి తండ్రి, వారు బాలుడుగా ఉన్నప్పుడే మిమ్మల్ని ఎరిగి మీ యందు అంటుకట్టబడిన వారుగా ఉండటానికి వర్ధిల్ల కృప చూపించినందుకు వందనాలు తండ్రి. నాయన నీ వారు మరి రానున్న సంఘ స్తంభాలుగా నాయన నిలబడటానికి వారిలో నాయన నీ కార్యాలను జరిగించినందుకు వందనాలు. వారి హృదయాలలో నాటబడుతు నాటబడుతున్నటువంటి ప్రతి మాట నాయన దైవవాక్యం నాయన అపవాది చేత నాయన అపహరింపబడకుండా కృప చూపించినందుకు వందనాలు మా తండ్రి.
సహాయం దయచేయండి. మీ కాపుదల మరి sunday స్కూల్ పిల్లలందరి మీదను, నాయన బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులందరి మీదను, మరి పిల్లలను నాయన కా వారి వెంట ఉండి నడిపిస్తున్నటువంటి వాలంటీర్ బృందాన్ని మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం. కార్యవర్గాన్ని మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం మా తండ్రి. అదే రీతి మా దేవ, యవన సహవాసాన్ని బట్టి మీకు వందనాలు. నాయన నేటి వరకు మరి వార్షికోత్సవ దినాలు జరిగించడానికి మీరు కృప చూపిస్తారయ్యా. అనేకులు నాయన మరి ఆత్మలు మేలు పొందటానికి సహాయం చేస్తారు. ఆగస్టిన్ గారిని మీరు బలపరిచి వాడుకున్నారు నాయన. యవనస్తుల యొక్క మరి సామర్థ్యాన్ని మీరు వినియోగించుకొని నాయన గాయ సంగీత బృందం చేత నాయన చక్కగా మరి కార్యాలు జరిగించినందుకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. నాయన మరి మా నాటబడినటువంటి మాటలు అపవాది చేత నాయన మరి దొంగిలింపబడకుండా నీ కాపుదల దయచేయమని మా తండ్రి. అదే రీతి మా దేవ, తీసుకున్న నిర్ణయాలను వారు స్థిరపరచుకుని మీ యందు సంఘమందు అంటికట్టబడిన వారై జీవించడానికి సహాయం దయచేయమని మా తండ్రి. మా దేవ మహోన్నతుడా, మరి స్త్రీల సమాజాన్ని మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం మా తండ్రి. ఆ కార్యవర్గాన్ని మీ చేతిలో ఉంచుతున్నాం నాయన. స్త్రీల సహవాసంలో జరుగుతున్న కార్యాలన్నీ నాయన కుటుంబాల్లో బలపరచబడేవిగాను తండ్రి, వారి వారి కుటుంబాలలో ఉన్నటువంటి తక్కువలన్నీ సరిచేయబడి మీ యందు నాయన నమ్మకమైనటువంటి కుటుంబాలుగా మరి ఎదగనట్టు కృప చూపించమని తండ్రి.
బయటికి
ఆ రీతిగా స్త్రీల సమాజాన్ని బలపరచమని అడుగుకుంటున్నాం, కార్యవర్గాన్ని బలపరచమని అడుగుకుంటున్నాం తండ్రి. మా దేవ మహోన్నతుడా, మరి ఈ దిన సందర్భంలో నాయన మా చుట్టుపక్కల సంఘాలను, సంఘాలలో ఉన్నటువంటి కాపరులను తండ్రి, సార్వత్రిక సంఘంలో సభ్యులైనటువంటి వారందరినీ మీ చేతిలో ఉంచుతున్నాం. కృప చూపించండి, సహాయం దయచేయండి మా దేవ.
స్ట్రక్ అయింది ఇంట్లో.
నాయన మరి సంఘంలో ఉంటూ చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతున్నటువంటి వారు, హృద్రోగులు నాయన, మరి నాడీ సంబంధమైనటువంటి వ్యాధుల చేత బాధ
ఏం మన వాయిస్ వినపడుతుంది?
బాధలు నాయన బాధపడుతున్నటువంటి వారిని తండ్రి, ఇంకా పక్షవాతం చేత బాధపడుతున్నటువంటి వారిని మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం. కృప చూపించండి, సహాయం దయచేయండి. ఇంకా మరి రకరకాల వ్యాధులు బాధల చేత ఉన్నటువంటి వారిని మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం. సహాయం దయచేయండి. మీ గాయపడిన హస్తం చేత వారి వ్యాధిని నాయన తాకి స్వస్థతను అనుగ్రహించి మహిమ పొందనుకుంటున్నాం. వారు సైతం సన్నిధిలో సం సంతసించ కృప చూపించనుకుంటున్నాం. వయోవృద్ధులు ఉన్నారు నాయన, వారిని మీ చేతిలో ఉంచుతున్నాం నాయన.
నాయన వారిని చేతిలో ఉంచుతున్నాం నాయన.
చూడు ఒకసారి చూడు.
చలికాలం మరి చలికాలం చలిలో ఉన్న తండ్రి మరి కాపుదలు దయచేయండి. చక్కటి నాయన సంరక్షణ వృద్ధులకు దయచేయండి. పిల్లల చేత చక్కగా సంరక్షింపబడే కృప చూపించమనుకుంటున్నాం తండ్రి.
అదేమలే.
నాయన మరి అదే రీతి మా దేవ మహోన్నతుడా, మా ప్రియులు తన సంతానం చేస్తున్నటువంటి వారిని సంఘ
వారి ఆశను ఆకాంక్షను మీ నామంలో తీరుస్తురమని వేడుకుంటున్నాం తండ్రి. నూతనంగా జతపరచబడినటువంటి వారిని మీ చేతిలో ఉంచుతున్నాం. అదే రీతిగా నాయన యవనస్తులను మీ చేతిలో ఉంచుతున్నాం. ఉద్యోగార్థులను మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం తండ్రి. కృప చూపించండి, సహాయం దయచండి. ఉద్యోగ అన్వేషణలో ఉంటున్నటువంటి వారికి సహాయం దయచండి వేడుకుంటున్నాం తండ్రి. వివాహం కొరకు ఎదురు చూసి వారిని మిషన్లో ఎత్తిపడుతున్నాం. కృప చూపించి సహాయం దయచండి. వారికి కావాల్సినటువంటి నాయన మేలును మీ కృపలో దయచని వేడుకుంటున్నాం తండ్రి. అదే రీతిగా మా దేవ మహోన్నతుడ మరి గర్భిణీ స్త్రీలను మీరు దర్శించండి. క్షేమ సుఖ ప్రసవం చేత ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. చంటి పిల్లల్ని మీ చేతుల్లో ఉంచుతున్నాం తండ్రి. నాయన భాష రాని పిల్లలు మరి వారిని మీరు దర్శించి తండ్రి, చంటి పిల్లలకు కావాల్సినటువంటి సంరక్షణ మీ కృపలు దయచేయండి తండ్రి. ఈ రీతిగా నాయన మరి సంఘంలో ఉంటున్నటువంటి వారిని అందరి మీ చేతిలో ఉంచుతున్నాం. సంఘం బయట ఉన్నటువంటి వారిని తండ్రి, మా సంఘానికి అనుబంధంగా ఉన్నటువంటి సంఘాలను, సంఘాల్లో ఉన్నటువంటి వారిని, కాపర్లను మీ చేతిలో ఉంచుతున్నాం. కాపర్ల కుటుంబాలను మీరు బలపరిచి మీ నామఘనతకు వాడుకొని వేడుకుంటున్నాం. సువార్త సేవకులను, మిషనరీలను తండ్రి, ఆయా రకాల మిషనరీ సంస్థలను తండ్రి మరి మీ నామాన మీ నామం కొరకు హింసింపబడుతూ బాధపడుతున్నటువంటి వారిని, ముఖ్యంగా మణిపూర్ రాష్ట్రాన్ని మీ చేతిలో ఉంచుతున్నాం తండ్రి. ఈ రీతిగానైనా మా ప్రియులు మరి హింసకు గురవుతున్నటువంటి వారిని మీ చేతిలో ఉంచుతున్నాం. మా దేశ నాయకులను నాయన, రాష్ట్ర నాయకులను, పాలకులను, అధికారులను మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం నాయన. మరి ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి ప్ర పాలన అందించడానికి సహాయం దయచేయండి తండ్రి. నాయన మౌఢ్యాన్ని మీ నామంలో దూరపరచమని తండ్రి. నాయన మీ వెలిగింపు, మీ సువార్త సత్యం వాళ్ళు ప్రకాశింపజేయమని అడుగుకుంటూ నాయన ఈ రీతిగా సంఘాన్ని, సమాజాన్ని మీ చేతుల్లో ఉంచుతున్నాం తండ్రి. మరి మీ యొక్క సంరక్షణ మాకు అనుగ్రహిస్తున్నందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ మీకే వేవేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు సమర్పిస్తూ క్రీస్తు వారి ఉన్నతమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.
విజ్ఞాపన ప్రార్థనలో ముందుకు నడిపించినటువంటి సంఘ పెద్ద సూర్యప్రకాష్ గారికి వందనాలు. ఈ సమయంలో ప్రత్యేకమైన పాట విందాం. మన మధ్యలో మహిమ వారు టీం ముందుకొచ్చి ప్రత్యేకమైన పాట పాడవలసిందిగా మనవి. నిన్న మరి మీటింగ్స్లో పిల్లలు పాడాలనుకున్నారు, కొంత సమయం కుదరలేదు. వాక్యం అనంతరం కూడా మరి యూత్ క్వైర్ వారు సిద్ధపడుమ సంఘము మరి సిద్ధపడుట అనే అంశం మీద వాక్యం తర్వాత యూత్ క్వైర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా మనవి.
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. నీ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదేసయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదేసయ్యా. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
చక్కటి పాటలు పాడినటువంటి సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి మన మధ్యలో నాగరాజు గారు, టీచర్ గారు ముందుకొచ్చి ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి పదకొండు వచనాలు దేవుని వాక్యాన్ని చదివి వినిపిస్తారు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి పదకొండు వచనాలు వారు దేవుని వాక్యాన్ని చదివి వినిపిస్తారు.
మంచిదండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి నుంచి పదకొండు వచనాలు చదువుకుందామండి. నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమునకు నీవు వచ్చి దాన్ని స్వాధీనపరచుకొని దానిలో నివసించుచున్నప్పుడు నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న నీ భూమిలో నుండి నీవు సమకూర్చుకొని భూఫలములన్నిటిలోనూ ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి నీ దేవుడైన యెహోవా తన నామమునకు మందిరమును ఏర్పరచుకొని స్థలమునకు వెళ్ళి ఆ దినములలో నుండు యాజకుని యొద్దకు పోయి యెహోవా మన పితరులకు ఇచ్చేదనని ప్రమాణం చేసిన దేశమునకు నేను వచ్చి ఉన్న సంగతి నేడు నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఒప్పుకొనుచున్నానని అతనితో చెప్పవలెను. యాజకుడు ఆ గంపను నీ చేతిలో నుండి తీసుకొని నీ దేవుడైన యెహోవా బలిపీఠం నెదుట ఉంచగా నీవు నా తండ్రి నశించుచున్న ఆరామీ దేశస్థుడు అతడు ఐగుప్తునకు వెళ్ళెను. కొద్దిమందితో అక్కడికి పోయి పరవాసి అయి గొప్పదియు బలమైనదియు విస్తారమైనదియు నగు జనమాయెను. ఐగుప్తీయులు మనలను హింసపెట్టి మనలను బాధపరిచి మన మీద కఠిన దాస్యము మోపగా మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొర్రపెట్టినప్పుడు యెహోవా తన మొర్రను విని మన మొర్రను విని మన బాధను ప్రయాసమును మనకు కలిగిన హింసను చూచెను. అప్పుడు యెహోవా బాహుబలం వలనను చాపిన చేతి వలనను మహాభయము వలనను సూచక క్రియల వలనను మహత్కార్యముల వలనను ఐగుప్తులో నుండి.